మిర్యాలగూడ పట్టణంలో 100 అడుగుల జాతీయ జెండా నిర్మాణం కొరకు 2022 సంవత్సరంలో కౌన్సిల్ ఆమోదం ద్వారా మిర్యాలగూడ పట్టణ ప్రగతి కార్యక్రమాన్ని రూపొందించడానికి రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ జెండాల నిర్మాణంలో భాగంగా మున్సిపల్ చైర్మన్ భార్గవ్ కృషితో మిర్యాలగూడ మున్సిపాలిటీలో 20 లక్షల రూపాయలతో జాతీయ జెండా నిర్మాణానికి సంకల్పించారు. 2022 సెప్టెంబర్ 30న మిర్యాలగూడ మున్సిపాలిటీ కౌన్సిల్ ఆమోదంతో జనరల్ ఫండ్ ద్వారా పట్టణ ప్రగతి నుంచి నిధులు కేటాయించి 100 అడుగుల గల 30 మీటర్లతో జాతీయ జెండా నిర్మాణం మంజూరు ద్వారా ఫ్లాగ్స్ అండ్ పోల్స్ ఏజెన్సీ హైదరాబాద్కి చెందిన కంపెనీ టెండర్ దక్కించుకొని అగ్రిమెంట్ ప్రకారం నేటితో పూర్తి చేశారు. ఎన్నికల కోడ్ కారణంగా గతంలో ఆగిపోయిన 100 అడుగుల జాతీయ జెండా నిర్మాణం ఎన్ఎస్పీ క్యాంప్ మైదానంలో నేటితో పూర్తి చేసి స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు మిర్యాలగూడ పట్టణ మున్సిపల్ చైర్మన్ భార్గవ ఆహ్వానం మేరకు స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి ఇట్టి కార్యక్రమంలో పాల్గొని జాతీయ జెండాను ఎగరవేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పట్టణ మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్, స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, మాజీ శాసనసభ్యులు జూలకంటి రంగారెడ్డి, నల్లగొండ పార్లమెంటు సభ్యులు రఘువీర్ రెడ్డి, జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య నాయుడు, మనవడైన పింగిలి నరసింహతో పాటుగా కాంగ్రెస్ కార్యకర్తలు, పట్టణ ప్రజలు, విద్యార్థులు తదితరులు పాల్గొనడం జరిగింది.